డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండ గ్రామంలో పరిస్థితి అదుపులోకి వచ్చిందని ONGC అధికారి vikram saxena తెలిపారు. ప్రమాదం జరిగిన బావికి క్యాప్ వేయడానికి ప్రయత్నాలు ప్రారంభించామన్నారు. 6-7 రోజుల్లో వెల్ క్యాప్ వేస్తామని స్పష్టం చేశారు. తమ సంస్థ నిపుణులు అన్ని సాంకేతిక పరిజ్ఞానంతో సిద్ధంగా ఉన్నారని vikram saxena వివరించారు.
ఉన్న ప్రజలందరికీ కూడా they have gone back to their homes and normalcy restore అయింది. But still there are some apprehensions. అవన్నీ కూడా క్లియర్గా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, ONGC అఫీషియల్స్తో, లోకల్ పబ్లిక్ అందరికీ కూడా మాట్లాడడం జరిగింది. సచ్ that ఇలాంటి ఇప్పుడు రైట్ now అయితే there is no issue, మీరు పీస్ఫుల్గా అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Right now enumeration of households have been evacuated. అక్కడ ఎన్ని కొబ్బరి చెట్లు ఎగ్జాక్ట్ నెంబర్స్లో పాడైపోయాయి, ఎన్ని ఎకరాల్లో పాడైపోయింది, సో అక్కడ రీస్టోరేషన్ డ్యామేజెస్ ఏమేమి జరిగాయి, అక్కడ మనం ఎక్స్ట్రా ఏమేమి రోడ్లు వేసాము, ఎక్కడి నుంచి వాటర్ కలెక్ట్ చేస్తున్నాము, సో అవన్నీ కూడా ఎన్యూమరేషన్ జరుగుతుందండి right now. So from the ONGC authorities చెప్పడం ఏంటంటే right now everything is under control. So వాళ్ళు ఆల్మోస్ట్ 4 to 5 pumps operate చేసి అక్కడ ఆ టెంపరేచర్స్ అన్ని రెడ్యూస్ చేసి ఆల్మోస్ట్ ఆ యొక్క ఆ వెల్కి 10 మీటర్స్ రేడియస్లో they are functioning. So 10 to 15 meters రేడియస్లో ఇప్పుడు వాళ్ళ టీమ్స్ వర్క్ చేస్తున్నారు. సచ్ that ఏదన్నా డెఫిషియన్సీస్ ఉన్నాయా, how did it happen అనేది ఎంక్వైరీ జరుగుతుంది. అండ్ క్యాపింగ్ అనేది ఎన్ని డేస్లో జరుగుతుంది అనేది I expect ONGC authorities to explain.
National Oil Company, it's our responsibility to restore the well at fastest progress. And you will be happy to know that today that road to the rear part of the well is now functional, and we are extracting, removing all the debris from the well. The intensity of heat and the flame has reduced considerably, so our people are working very near to the well. So the process of debris removal has also picked up. So the positive thing is now very soon we'll be reaching near to the well, we'll be observing it, we'll have a full access to the wellhead area. Then we'll take a decision how to cap it.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.